ఒరే లింగరాజు, ఏమిట్రా పిచ్చి కేకలు? బంగారు నావ కనిపించిందా?
బంగారు నావ కనిపించింది. బుద్ధి లేని ఓషనోగ్రఫీ ఒకటి చదివించి ఈ చెత్త హీనవేతలను తోడిచ్చి మాకు చర్చ స్క్వాడ్ అని పేరోటి పెట్టి సముద్రంలోకి తోలావు. అక్కడ చేపలు రొయ్యలు తప్ప ఏమీ కనిపించలేదు.
పిచ్చిమైనలుడు, శ్రమించాలా ఫలితం పొందాలా? అట్లాంటిక్ మహాసముద్రంలో ఏముంది?
అగ్ని, ఆయిలు, ఉప్పు.
అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో. తప్పు. బంగారం, బంగారంతో నిండిన నావ. మనకు స్వాతంత్రం ఇచ్చాక తెల్లవాళ్లు వజ్ర వైఢూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్యాలతో నిండిన ఈ నావను తీసుకువెళుతుండగా ప్రమాదవశాత్తు నడి సముద్రంలో మునిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఈ సొత్తును సొంతం చేసుకోవాలని తంటాలు పడుతున్నా.
అది నిజమై ఎందుకుండాలా మామ? నా మాట నమ్ము. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వం వెతికి వెతికి జనగణమన పాడేసింది. మనం కూడా జెండా ఎత్తిస్తే బెటర్.